కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం వెంకటరాయపురం గ్రామానికే చెందిన పంపన నాగేంద్రకు ఇండియన్ ఆర్మీలో పనిచేయాలనేది చిరకాల కోరిక. ఇంటర్ చదివాక రెండుసార్లు ఆర్మీ పరీక్ష రాసినా అందులో సెలెక్ట్ కాలేదు. ఆర్మీలో చేరలేకపోయినా వారికి పనికొచ్చే కొన్ని డమ్మీ ఆయుధాలు చేసి వాటి గురించి స్కూల్ విద్యార్థులకు వివరిస్తూ వాటిలోని దేశభక్తిని పెంచే ప్రయత్నం చేస్తున్నాడు. ఆర్మీ, ప్రభుత్వం ప్రోత్సహిస్తే సైన్యానికి పనికొచ్చే పరికరాలు తయారు చేసేందుకు సిద్ధమని పేర్కొంటున్నాడు. ఎందరో యువతను పలు రకాలుగా ప్రోత్సహిస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తనకు తోడ్పాటు అందించాలని నాగేంద్ర వేడుకుంటున్నాడు. బాల్యం నుంచే నాగేంద్రకు దేశభక్తి ఎక్కువ. 10వ తరగతి తర్వాత టెక్నాలజీపై ఇష్టంతో ఐటీఐ పూర్తి చేశాడు. అనంతరం ఇంటర్ చేశాడు. పేద కుటుంబానికి చెందిన నాగేంద్ర జేసీబీ డ్రైవర్గా పనిచేస్తూ ఖాళీ సమయంలో తండ్రికి సహాయం, వడ్రంగి పనులకు కూడా వెళ్తూ ఉంటాడు. ఖాళీ సమయంలోని అందుబాటులోని ఉన్న పాత వస్తువులతో తనదైన శైలిలో సైనికులు వాడే వాహనాలు, పనిముట్లు డిజైన్ చేసి పాఠశాల విద్యార్థులకు వాటి గురించి వివరిస్తున్నాడు. ఈ క్రమంలోనే 2019 చిన్న యుద్ధ ట్యాంకర్ను చెక్కతో AK-47, RFL rifle, rocket లాంచర్లను తయారు చేసి పలు పాఠశాలల్లో ప్రదర్శనలు చేశాడు. బడి పిల్లల సైన్స్ ప్రాజెక్టులకు కావలసిన డిజైన్లను తయారు చేసి ఇస్తూ ఉంటాడు. ఇటీవల పెహల్గాం దాడి తర్వాత మొదలైన ఆపరేషన్ సింధూర్ కోసం తన వంతుగా ఏదైనా ఆయుధాన్ని అందించాలని అనిపించి అత్యాధునిక టెక్నాలజీతో ఓ యుద్ధ ట్యాంకర్ నమూనాను తయారు చేశాడు. 1.80 లక్షలు విలువ చేసిన సామాన్లు కొని 45 రోజుల పాటు శ్రమించి తయారు చేసిన యుద్ధ ట్యాంకర్ను కాకినాడ బీచ్ పార్కులో పెట్టి విద్యార్థులకు, అక్కడికి వచ్చే పెద్దలకు దీని గురించి వివరిస్తున్నారు. తన ఆసక్తిని గుర్తించి ఈ యుద్ధ ట్యాంకర్ తయారీలో తనకు ఒకరు ఆర్థిక సహాయం చేశారని నాగేంద్ర తెలిపాడు. ఎవరైనా పేపర్పై ఏదైనా డ్రాయింగ్ గీసి నాగేంద్రకు ఇస్తే చెక్కతో సరిగ్గా అలాంటి వస్తువును తయారు చేసి ఇస్తాడని స్థానికులు అతడి ప్రతిభను గురించి చెప్తున్నారు.
ఉన్నదండి. కానీ అది మన ప్రజలు నాకు ఇబ్బంది అండి. అది నాకు ఎటువంటిది ఇష్టం లేదండి. అది ఏంటంటే డిఫెన్స్ వాళ్ళు కంట్లో పడితే కనుక ఏదైనా మంచి ప్లేస్ చూసుకుని ఫైర్ చేసే విధంగా నేను ఏర్పాటు చేస్తానండి. డిఫెన్స్ ఒక ఆర్మీకి నేను అందజేస్తానండి. కానీ మెయిన్ మా పవన్ కళ్యాణ్ దృష్టిలో పడుతుందనేసి నేను చూస్తున్నానండి. ఆయన వల్ల కొంచెం మాకు ఏమైనా సహకరిస్తే కనుక కొన్ని వేల ఎన్నో మిసైల్స్ ఇండియన్ ఆర్మీకి అందచేయాలన్నది నాకు అలాంటి అసలు.
మరి ఏంటి ఇప్పుడు ఇలా తయారు చేస్తున్నావు కదా, మరి నీకు వచ్చింది ఏంటి? ఆర్మీకి ఏమైనా ఇద్దరు ఆలోచన అసలు ఏంటిది?
ఇది నాకు అసలు ఆలోచన అంటే ఇప్పుడు ఎంతమంది ఇండియన్ ఆర్మీకి వెళ్ళాలని చూస్తున్నారండి. అందు మూలంగా నేను కూడా వెళ్ళాలని నాకు అలాండి. కాకపోతే ఎంతోమంది వెళ్ళిపోతే కనుక వాళ్ళకి ఆయుధాలు వస్తానండి. కొన్ని వేరే విదేశాల నుంచి మన నరేంద్ర మోడీ గారు గట్రా కొనుగోలు చేస్తున్నారండి కొన్ని మిసైల్స్ గట్రా. అందుమూలంగా ఎందుకని చెప్పేసి నాకు ఇంట్రెస్ట్ ఎక్కడుండే తయారు చేసే సత్తా లేదని చెప్పేసి నేను ఒక ఈ యుద్ధ ట్యాంకర్ అన్నదో తయారు చేయడం అన్నది తయారు చేయడం జరిగిందండి. ఇది సర్కిల్ తిరుగుతుందండి. మొత్తం సిస్టమ్ మొత్తం లేటెస్ట్ సిస్టమ్ తోటి తయారు చేయడం అన్నది జరిగిందండి.
దీంట్లో ఏంటి స్పెషాలిటీస్ ఏమి?
ఇది ఫెసిలిటీ ఇది వేరే బార్డర్ పంపించి అది ఎక్కడున్నా సరే గురి చూసి కాల్చే సత్తా దీనికి ఉందండి. ఎటు పక్కన సరే తిరుగుతుందండి ఇది ఒక మిసైల్. ఇది వచ్చి సిగ్నల్ సంబంధించింది అండి మొత్తం.